శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్లో శ్రీ సీతారామస్వామి మందిరంలో సోమవారం ఆగమన శాస్త్ర ప్రకారం శ్రావణ నక్షత్రం సందర్భంగా శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు పంచామృతాభిషేకాలు, తదుపరి శ్రీవారికి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగినది. ఎన్ లక్ష్మణరావు వారి సతీమణి సుజాతమ్మ వారి కుమారుడు అశోక్ కుమార్ ఉభయకర్తలుగా వ్యవహరించారు. బృందావనం శ్రీనివాస దీక్షితులు స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిపించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణం తిలకించి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరిపించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఓం నమో శ్రీనివాసాయ నమః. మన బాలాజీ నగరంలో వేంచేసి ఉన్నటువంటి సీతారామచంద్ర స్వామి వారి యొక్క దేవాలయ సన్నిధానములో శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి నెల శ్రవణ నక్షత్రమున ఎంతో విశేషముగా వైఖానస భగవత శాస్త్రోక్తముగా కళ్యాణోత్సవాన్ని జరిపిస్తూ ఉన్నారు. కళ్యాణోత్సవాన్ని జరిపించిన వారు వారు అష్టైశ్వర్య భోగభాగ్యాలు పొంది సుఖజీవనమైనటువంటి భాగ్యాన్ని పొందుతున్నారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఎవరైనా సరే చక్కగా భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి ఆ శ్రీనివాస స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని అందరికీ కలుగుతుందని, ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఆ యొక్క స్వామివారి యొక్క ఆశీర్వచనాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఓ.
మేము ఇక్కడికి వచ్చి ఫోర్ ఇయర్స్ అయిందండి బాలాజీ నగర్కి వచ్చి. ఈ క్షేత్రం యొక్క మహిమ తెలిసి ఇక్కడ కళ్యాణం జరిపించుకున్న వాళ్ళందరికీ కళ్యాణం జరుగుతుందని, వాళ్ళు అడిగిన కోరికలన్నీ నెరవేరుస్తారని చెప్పి అంటూ ఉంటారు. సో ఈ కా పురాతనమైన వి- ఆ, దేవాలయము చాలా విశిష్టమైనది. ఇక్కడ అనుకున్న జరగద్ది. ప్రతి ఒక్కరూ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని సీతారాములను దర్శించుకుంటారు. ఇక్కడ మనకు మరకత గణపతి మెయిన్ ప్రాముఖ్యత గల దేవాలయము. ఇక్కడ మనం ఎక్కడ చూసినా కూడా గణపతి దేవాలయం ఉంటుంది. కానీ ఇక్కడ మరకత గణపతి దేవాలయము, విశ్వక్సేనుడు, సీతారామ మందిరము, నవగ్రహాలు, కళ్యాణ వెంకట స్వామి, అందరూ దేవతలను వెలుచుంటారు. రాజరాజేశ్వరి దేవి కూడా ఉన్నారు. సో మేము ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాము. ఈ సంవత్సరం మేము మా అమ్మ మా నాన్న వాళ్ళు ఇక్కడ కళ్యాణం జరిపించడం జరిగింది.
మా బాలాజీ నగర్ సీతారామ మందిరంలో ప్రతి నెల శ్రవణ నక్షత్రం గురించి కళ్యాణ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ విరివిగా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.